పశ్చిమ బంగ ఓటర్లు మరోసారి మమతా బెనర్జీకి పట్టం కట్టారు. విపక్షాలు అవినీతి ఆరోపణాస్త్రాలు సంధించినా దీదీపై భరోసా ఉంచిన బంగాలీలు తృణమూల్కు అపూర్వ విజయం అందించారు. రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలకు గాను రెండు వందల పదకొండు చోట్ల తృణమూల్ కాంగ్రెస్ జయకేతనం ఎగురవేయగా వామపక్షాలు కాంగ్రెస్ కూటమి డెబ్బై ఆరు సీట్లకే పరిమితమైంది. భాజపా, గోర్ఖా జనముక్తి మోర్చాకు చెరో మూడు స్థానాలు దక్కాయి. ఈ నెల ఇరవై ఏడున బంగాల్ ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
బంగాల్ శాసనసభ ఎన్నికల్లో అధికార తృణమూల్ కాంగ్రెస్ తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంది. తృణమూల్ విజయంపై ఎగ్జిట్ పోల్స్ ముందుగానే జోస్యం చెప్పినా అంతకంటే మెరుగైన ప్రదర్శనతో దుమ్మురేపింది. ముప్పై నాలుగేళ్ల వామపక్షాల పాలనకు చరమగీతం పాడుతూ రెండు వేల పదకొండులో ముఖ్యమంత్రి పీఠం అధిరోహించిన తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీ తిరిగి అధికారాన్ని నిలుపుకున్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని నూట ఎనభై నాలుగు స్థానాలు నెగ్గిన తృణమూల్ ఈసారి హస్తం పార్టీ వామపక్షాల పంచన చేరినా ఒంటరిగా బరిలోకి దిగి మరింత మెరుగైన ఫలితాలతో సత్తా చాటింది. బంగాల్ అసెంబ్లీలో రెండు వందల తొంభై నాలుగు స్థానాలు ఉండగా మూడింట రెండొంతులకు పైగా సీట్లు తృణమూల్ సొంతమయ్యాయి. ఏకంగా రెండు వందల పదకొండు స్థానాల్లో తృణమూల్ కాంగ్రెస్ విజయకేతనం ఎగురవేసింది. రాజకీయ పండితుల అంచనాలు తారుమారు చేస్తూ వామపక్షాలు కాంగ్రెస్ కూటమి కనీస పోటీని కూడా ఇవ్వలేకపోయింది. వామపక్షాలకు ముప్పై రెండు, కాంగ్రెస్ కు నలభై నాలుగు సీట్లు దక్కాయి. గత ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క స్థానంతో సరిపెట్టుకున్న భారతీయ జనతా పార్టీ ఈసారి మూడు స్థానాల్లో విజయం సాధించింది. గూర్ఖాలాండ్ ప్రాంతంలో పటిష్టంగా ఉన్న గూర్ఖా జనముక్తి మోర్చా మూడు స్థానాలను తన ఖాతాలో వేసుకోగా ఒక స్వతంత్ర అభ్యర్థి విజేతగా నిలిచారు. గత ఎన్నికల కంటే కాస్త మెరుగుపడ్డ కాంగ్రెస్ పార్టీకి శాసనసభలో ప్రతిపక్ష హోదా దక్కనుంది. శుక్రవారం తృణమూల్ కాంగ్రెస్ శాసనసభాపక్షం సమావేశం జరగనుండగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. భారీ విజయాన్ని అందించిన ప్రజలకు తృణమూల్ అధినేత్రి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. విపక్షాల అసత్య ప్రచారాలను ప్రజలు తిప్పికొట్టారని వ్యాఖ్యానించారు. అభివృద్ధే తమ తొలి ప్రాధాన్యమన్న మమత ప్రజలు చిరునవ్వు చిందించినప్పుడే తనకు ఆనందమన్నారు. భాజపాతో సైద్ధాంతిక విభేదాలు ఉన్నా ప్రజలకు మేలు చేసే అంశంలో వారికి సహకరిస్తామన్న మమత వస్తుసేవల పన్ను బిల్లుకు తమ మద్దతు ఉంటుందన్నారు.
देखिए, एक बात झूठा था, इसी के लिए जनता ने वोट का अंदर इसको साबुत कर दिया। जनता ने जो करप्शन का बात उठाया था ये झूठा है। ये तो चुनाव का टाइम उठाया था, चुनाव में जान जानबूझकर, और जनता ने उसको रिजेक्ट कर दिया। जो लोगों ने उठाया था उसको अपोलोजाइज करना चाहिए। केरला में कुश्ती कुश्ती इधर में दोस्ती। ये इलेक्शन में सी पी एम का साथ मिलकर पॉलिटिकली बहुत बड़ा ब्लंडर किया है। जो ब्लंडर में इसका गलती पॉलिटिक्स के लिए आसाम में देखो इतना हार हुआ कांग्रेस को।
బంగాల్ ఎన్నికల్లో తృణమూల్ విజయ దుందుమి మోగించడంతో ఆ పార్టీ కార్యకర్తల్లో సంబరాలు మిన్నంటాయి. మమతా బెనర్జీ నివాసం ముందు తృణమూల్ కార్యకర్తలు మిఠాయిలు పంచుకున్నారు. ఆనందంతో నృత్యాలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో తృణమూల్ కార్యకర్తలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.